Welcome to my channel Koustubham. మనం ఎలా బ్రతకాలి అంటే, మనల్ని వదిలేసిన వారికి మనం గుర్తుకు వచ్చినప్పుడల్లా ఇంత మంచివాడిని ఎందుకు వదిలేశామా అని బాధపడేటట్లు బ్రతకాలి. మనము చేసే పని ఏదైనా పూర్తి మనసు పెట్టి చేయాలి. లాభనష్టాలను గురించి ఆలోచించవద్దు. తప్పు చేసినా బాధపడకు. మనము చేసిన తప్పుల నుండే నేర్చుకో. అదే తప్పు మరలా చేయకు. నీవు చేసే పనిలోనైనా నీ జీవితంలోనైనా. మనము పుట్టడము గొప్ప కాదు, బ్రతకటం గొప్ప. ముంచి బ్రతకటము కాదు, మంచిని పంచి బ్రతకటము గొప్ప. నీకు నీవే గొప్ప అనుకోకు. నీ గురించి నలుగురు మంచిగా చెప్పుకుంటే అదే గొప్ప, తెలుసుకో. మానవునికి తెలిసిన అతి పాత దివ్యమైన ఔషధము ఊరట కలిగించే మాటలు నేర్పుగా బాధ కలిగించకుండా చెప్పడమే, అవునా? నమ్మకం ప్రాణం రెండూ ఒక్కటే. ఒక్కసారి పోతే తిరిగి రావు. అందుకే నమ్మిన వారిని మోసం చేయకూడదు. మోసం చేసిన వారిని తిరిగి నమ్మకూడదు, తెలుసుకో. మహాత్ములైన వారు తాము మరణిస్తూ కాలమనే ఇసుకపై వారి పాదముద్రలను వదిలి వెళతారు, అవునా? కాలం పరీక్షిస్తుంది, తొందరపడవద్దు. అన్నింటికీ సమాధానం చెప్పే సమయం ఏదో ఒక రోజు వస్తుంది. ఇబ్బందులు ఎన్ని ఎదురైనా ధర్మాన్ని న్యాయాన్ని వదలవద్దు. Thanks for watching. Like, share and subscribe my channel.